జగన్‌పై గులకరాయి దాడి కేసు వ్యవహారం ఇంకా కొలిక్కి రాలేదు. నిందితులను పట్టుకునే సాకుతో అమాయకులను బలి చేస్తున్నారంటూ విజయవాడ సీపీ కార్యాలయం ఎదుట వడ్డెర సంఘం నేతలు ఆందోళనకు దిగారు. తప్పుడు కేసు పెట్టి మైనర్ను ఇరికించారని మండిపడ్డారు. పోలీసుల వేధింపులతో వేముల దుర్గారావు కనిపించకుండా పోయి 6 రోజులైందని వారి కుటుంబ సభ్యులు వాపోయారు. అదే సమయంలో తమపై అక్రమ కేసులు పెట్టేందుకు పోలీసులు యత్నిస్తున్నారని తెలుగుదేశం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎంపై దాడి కేసును సీబీఐకు అప్పగించాలని డిమాండ్ చేశారు.
సీఎం జగన్‌పై రాయి దాడి కేసులో అదుపులోకి తీసుకున్న దుర్గారావు కోసం కుటుంబ సభ్యులు మరోసారి రోడ్డెక్కారు. 4 రోజులుగా దుర్గారావు ఎక్కడ ఉన్నారో పోలీసులు చెప్పడం లేదని వెంటనే చూపించాలంటూ అతని భార్య, కుటుంబ సభ్యులు, వడ్డెర సంఘం నాయకులు విజయవాడ సిపి కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. భర్త ఆచూకీ చెప్పాలని దుర్గారావు భార్య పోలీసులను వేడుకున్నారు. అతను ఏ తప్పు చేయలేదని వాపోయారు. ఆందోళన చేస్తున్న దుర్గారావు కుటుంబ సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిపి కార్యాలయం నుంచి స్టేషన్కి తరలించారు.
అసలు ఇంతవరకు ఆచూకీ లేదు, చెప్పుకోకుండా తీసుకెళ్ళిపోయారు. అసలు ఏం తెలియట్లేదు. నా భర్త నాకు చూపించండి. ఇప్పుడు నా భర్త నాకు చూపించాలి. ఈ రోజు కోర్టుకి తీసుకురావాలి. నా భర్త తప్పుంటే ఆ రోజే సతీష్తో పాటు తీసుకొచ్చేవాళ్ళు. నిందితుడిని తీసుకొచ్చారు, వాడి పక్కన వాడిని తీసుకొచ్చారు. నా భర్తకి ఏ తప్పు తెలియదు కాబట్టి, మీ దగ్గర ఆధారాలు లేవు కాబట్టి మీరు దాచిపెడుతున్నారు. నా భర్తను తీసుకురండి.
రాష్ట్రంలో డీజీపీ, సిపి, ఏసీపీ అంతా పోలీస్ సిండికేట్గా ఏర్పడి తప్పుడు కేసులతో నిత్యం వేధిస్తున్నారని తెలుగుదేశం పొలిట్బ్యూరో సభ్యుడు బొండా ఉమా ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పుడు కేసులో తనను ఇరికించాలని చూస్తున్న పోలీసుల్ని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. సీఎంపై గులకరాయి డ్రామా కేసులో మైనర్ బాలుడిని పోలీసులు అన్యాయంగా అరెస్టు చేశారని తెలుగుదేశం అధికార ప్రతినిధి పట్టాభిరాం ఆరోపించారు. పులివెందుల వ్యక్తులను సాక్షులుగా పెట్టి వడ్డెర కులస్తుల్ని బలి చేస్తున్నారని మండిపడ్డారు. దొంగ బర్త్ సర్టిఫికేట్ సృష్టించి కోర్టును తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. ఓడిపోతామనే భయంతో వెల్లంపల్లి శ్రీనివాస్ ఇలాంటి డ్రామాలకు తెరలేపారన్నారు. కేసును తప్పుదోవ పట్టిస్తున్న కాంతిరాణాను సిపి బాధ్యతల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు.
2019 ఎన్నికలకు ముందేమో కోడికత్తి డ్రామా, ఇప్పుడేమో గులకరాయి డ్రామా. వేముల సతీష్ కుమార్ పోలీసులు కూడా ఆ విషయం తెలుసు. తాము అరెస్టు చేసినటువంటి యువకుడు మేజర్ కాదు, అతను ఇంకా మైనర్ బాలుడు తెలిసి దీనిని కప్పిపుచ్చుకోవటం కోసం ఒక ఫేక్ బర్త్ సర్టిఫికేట్ ని సృష్టించారండి. ఇది అతని ఒరిజినల్ ఆధార్ కార్డు, ఇది పోలీసులు సృష్టించినటువంటి ఫేక్ బర్త్ సర్టిఫికేట్. రిమాండ్ రిపోర్ట్లను 19 సంవత్సరాలు వేస్తారు.
ఏమండి కాంతిరాణా గారు, కొద్దిగానే సిగ్గుందా మీ డిపార్ట్మెంట్కి? రాష్ట్రంలో ఉన్నటువంటి AP child rights commission Apparao గారు, అయ్యా అప్పారావు గారు, మీరు ఎక్కడ పనుకొని నిద్రపోతా ఉన్నారో మాకు తెలియట్లా, ఏ మీరు మాట్లాడరా? ఇన్ని లోపాలు, ఇన్ని తప్పులు మీ వైపున పెట్టుకుని నిన్న బోండామా గారి ఇంటి దగ్గరికి, కార్యాలయం దగ్గరికి పోలీసులను పంపిస్తారా? వాళ్ళ ప్రజల పక్షాన గట్టిగా పోరాడేటటువంటి వ్యక్తి బోండామా గారు. బోండామా గారి ఇంటికి పోలీసులను తర్వాత పంపిద్ది కానీ ఈ ఫేక్ బర్త్ సర్టిఫికేట్ కి సమాధానం చెప్పండి సార్.
పోలీసుల కస్టడీలో ఉన్న మైనర్ బాలుడు సతీష్ను తల్లిదండ్రులు కలిశారు. అనంతరం బయటకు వచ్చిన తల్లిదండ్రులు తమ బిడ్డను భయపెట్టించి తప్పుడు సాక్ష్యం చెప్పించారని వాపోయారు.
పిల్లల్ని చూద్దామని లోపలికి వెళ్ళాము సార్. వెళ్ళి చూస్తే ఏంటి నాన్న, ఏందిరా, ఏం జరిగిందిరా అని అంటే, లేదు నాన్న, నన్ను మామూలుగా పనుకున్నాను తీసుకొని వెళ్ళిపోయి భయపెట్టించారు నాన్న, అటు చివరికి చీకట్లోకి తీసుకెళ్ళి నువ్వు చెప్పకపోతే ఏదో ఒకటి చేసేస్తాము అందరినీ, మేము నిన్ను అందరినీ, నువ్వు ఒప్పుకోమని భయపెట్టించారంట సార్. అని భయపడటం వల్ల అలా చెప్పాడంట. చెప్పకపోతే గన్ను పెట్టి పేల్చేస్తాము, ఒప్పుకుంటా ఒప్పుకోమని బెదిరించారంట సార్.
పోలీస్ కస్టడీలో ఉన్న దుర్గారావును ఇంతవరకు కోర్టులో ప్రవేశపెట్టకపోవడం దారుణమని న్యాయవాది సలీం అన్నారు. ఆయనను చూపించాలని కోర్టులో హిబియస్ కార్పస్ పిటిషన్ వేస్తామని చెప్పారు.